మైనర్ బాలికపై లైంగిక దాడి కేసులో శిక్ష అనుభవిస్తున్న వ్యక్తి విషయంలో సుప్రీంకోర్టు చారిత్రాత్మక తీర్పు వెలువరించింది. సంపూర్ణ న్యాయం అందించే లక్ష్యంతో రాజ్యాంగంలోని ఆర్టికల్ 142 కింద తనకు సంక్రమించిన ప్రత్యేక అధికారాలను ఉపయోగించి పోక్సో చట్టం కింద దోషిగా తేలిన వ్యక్తికి విధించిన శిక్షను రద్దు చేసింది. కేసులోని విలక్షణమైన వాస్తవాలను, ప్రత్యేక పరిస్థితులను పరిగణలోకి తీసుకొని ఈ నిర్ణయం తీసుకున్నట్లు స్పష్టం చేసింది. వివరాలకు వెళ్తే, మైనర్ బాలికను కిడ్నాప్ చేసి లైంగిక దాడికి పాల్పడిన కేసులో ఓ వ్యక్తికి ట్రయల్ కోర్టు శిక్ష విధించింది. పోక్సో చట్టంలోని సెక్షన్ 6 కింద 10 ఏళ్ల కఠిన కారాగార శిక్ష, ఐపీసీ సెక్షన్ 366 కింద 5 ఏళ్ల జైలు శిక్ష పడింది. ఈ తీర్పును సవాలు చేస్తూ నిందితుడు సుప్రీంకోర్టు ఆశ్రయించాడు. ఈ అప్పీల్ విచారణలో ఉండగానే కేసు అనూహ్య మలుపు తిరిగింది. నిందితుడు, బాధితురాలు మే 2021లో వివాహం చేసుకున్నారు. ప్రస్తుతం వారికి ఏడాది వయసున్న కుమారుడు కూడా ఉన్నాడు. తాను తన భర్తతో సంతోషకరమైన, ప్రశాంతమైన జీవితాన్ని గడపాలని కోరుకుంటున్నట్లు బాధితురాలు అఫిడవిట్లో పేర్కొన్నారు.